Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాను. నేను ఈరోజు ఏంటంటే స్టిచ్చింగ్ వీడియో పెడుతున్నాను అనమాట. ఎప్పుడు మనకి బ్లౌజులు కటింగే చెప్తున్నాను కానీ స్టిచ్చింగ్ వీడియో అయితే కొద్ది రోజులు బట్టి అయితే చెప్పట్లేదు అనమాట. నేను బ్లౌజ్ని చాలా సింపుల్గా ఏ చాలా ఈజీగా స్టిచ్చింగ్ చేసుకుని, అది కూడా లైనింగ్ బ్లౌజ్ అనమాట. చాలా సింపుల్గా చూడ కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా సరే చూడగానే నేర్చుకునేలాగా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ పెడుతున్నానండి. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే. ఇదిగోండి లైనింగ్ శారీ వచ్చేసి ఇదనమాట. చూడండి బ్లౌజ్ వచ్చేసి, అంటే నేను ఈ మోడల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశాను కానీ ఫోర్ట్లీ బటన్స్ అనేది పెట్టాను బ్లౌజ్కి. ఈ బటన్స్ అనేది నేను స్టిచ్చింగ్ వీడియోలో అయితే పెట్టలేదనమాట, ఇది రిమూవ్ చేసేసాను. బ్లౌజ్ మొత్తం ఇదండి, మొత్తం హెవీ సైజ్, పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. ఇది థర్టీ ఫోర్ థర్టీ సిక్స్ వరకు ఉంటుంది. ఎందుకంటే నేను ఆది బ్లౌజ్ కటింగ్ తోటే స్టిచ్చింగ్ చేశాను, కటింగ్ చేశాను. అదేవిధంగా నేను టేప్ అనేది వాడకుండా కటింగ్ చేసిన బ్లౌజ్ అనమాట. కటింగ్ వీడియో అయితే లేదు, స్టిచ్చింగ్ వీడియో అయితే ఉందనమాట. ఈ పైపింగ్ థ్రెడ్ని కూడా నేను సింపుల్గా ఇచ్చాను, కానీ ఈ థ్రెడ్ వేసింది వీడియో కూడా లేదనమాట. ఓన్లీ బ్లౌజ్ స్టిచ్చింగ్ మాత్రమే. నచ్చితే కనుక చిన్న లైక్ ఉండి, అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోలకు కూడాను కొంచెం మమ్మల్ని సపోర్ట్ చేయమని మీ అందరికైతే చిన్న రిక్వెస్ట్ కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, లైనింగ్ అంతా నేను కటింగ్ చేసుకుని రెడీగా పెట్టుకుని ఉంచుకున్నానండి. అయితే షేప్ బెల్ట్లకి నేనైతే అటాచ్ చేస్తున్నాను. ఈ షేప్ బెల్ట్కి మనకి టూ లేయర్స్ అనేది ఉండాలండి. లైనింగ్ క్లాతే రెండు లేయర్లు వేసుకోవాలి, పైన మెయిన్ క్లాత్ వేసుకోవాలన్నమాట. అయితే నేను షార్ట్ వీడియోలను ఈ షేప్ బెల్ట్ గురించి మళ్ళీ ఒక వీడియో ఉందండి. ఈ అంటే నేను కట్ చేసి పెట్టుకున్న క్లాత్లే షార్ట్ కూడా వస్తుంది మన ఛానల్లో, చూడండి ఫ్రెండ్స్. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే ఫస్ట్ టైం కనుక చూసినా సబ్స్క్రైబర్ చేసుకోండి మన ఛానల్ అయితే. ఇక్కడ త్రీ లేయర్స్ పెట్టి షేప్ బెల్ట్ని అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీరు ఎవరైనా సరే కొత్తగా నేర్చుకుంటున్నారా, మీరు స్టార్టింగ్లో కనుక ఉంటే బ్లౌజ్ కటింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా కంటిన్యూగా మనం పెట్టిన వీడియోని ఫస్ట్ నుండి చూడాలండి. చూడండి, షేప్ బెల్ట్లు నేను తయారు చేసి పెట్టుకున్న తర్వాత ఆది బ్లౌజు షేప్ బెల్ట్ పెట్టి మళ్ళీ ఎంత ఉంది ఏంటనేది నేను చెక్ చేసుకుంటున్నాను. మనం ఈ చిన్న చిన్న మార్పులతోటే బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ అనేది ఏర్పడి ఉంటుందండి. చిన్న చిన్న మార్పుల్లోనే బ్లౌజ్ కటింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా ఒక్కొక్క బ్లౌజ్ చెడిపోతాయి అన్నమాట. అది చిన్న పొరపాటు అయినా సరే మనకి బ్లౌజ్ వేసుకునేసరికి చాలా పెద్దగా డీ డీప్గా కనిపిస్తుంది అనమాట కంటికి. ఎందుకంటే మనకు నచ్చదు కదా, ఇంకా బ్లౌజు చిన్న మార్పిడైనా సరే బ్లౌజ్ సెట్ అవ్వకపోతే నచ్చదు, అందుకే మనకు పెద్దగా కనపడుద్ది అనమాట. ఒక షేప్ బెల్ట్ అయితే తయారు చేసేస్తానండి. మళ్ళీ ఇంకో షేప్ బెల్ట్ మెయిన్ క్లాత్ మీద రెండు లేయర్లు అనేది పెట్టి స్టిచ్ చేసుకొచ్చి దాన్ని వెనక్కి తిప్పేసుకుంటే అదే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అవుతుందండి. ఈ విధంగా వేసుకోవాలని అయితే మీకు చెప్తున్నాను అనమాట. అది కూడాను మనకి షేప్ బెల్ట్లు స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి రెండు ఒకవైపుగా వచ్చేస్తాయి అనమాట. స్టిచ్చింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఒప్పాలంటే చాలా పెద్ద సమస్య అండి, అది తలనొప్పి వస్తుంది. బ్లౌజ్ కటింగ్ మీదే స్టిచ్చింగ్ మీదే విరక్తి వస్తుంది అనమాట. అదేదో ముందే ఫస్టే మనకి షేప్ బెల్ట్లు ఒకటి రైట్ సైడ్ ఒకటి రాంగ్ సైడ్ పెట్టుకున్నామంటే స్టిచ్ చేసేటప్పుడే కరెక్ట్గా వస్తుంది అనమాట. నచ్చితే మాత్రానికి ఇది ఫాలో అవ్వండి. ఇక్కడ షేప్ బెల్ట్లు అయితే తయారైపోయిందండి. మళ్ళీ ఒకసారి స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు చెక్ చేసుకుంటే షేప్ బెల్ట్ ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అన్నది మీకు అర్థమైపోద్ది. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ తయారు చేసేసాను. అంటే నేను లైనింగ్ని లోడింగ్ చేసేసాను అనమాట. అలాగే హ్యాండ్స్ అండి, ఈ హ్యాండ్స్ కూడా చేతి పని అది లేకుండా హ్యాండ్ వెనక్కి తిప్పేసాను అనమాట. లైనింగ్ మీద వెనక్కి తిప్పాను, ఈ చేతి పనితో పని లేదనమాట హ్యాండ్స్కి అయితే. అలాగే ఫ్రంట్ పార్ట్ అనమాట, ఫ్రంట్ పార్ట్ కూడాను లైనింగ్ అనేది లోడింగ్ చేసేస్తానండి. నేను ఇక్కడైతే గమ్ అయితే ఏం వాడలేదనమాట. గమ్ము వాడినా సరే మన దగ్గర ఐరన్ అనేది ఐరన్ పెట్టి ఉండాలి దానికి, ఎందుకంటే మనం ఐరన్ చేయకపోతే గమ్ము తొందరగా ఆరదు. ఇక్కడ చూడండి, ముక్క తక్కువ వచ్చింది మెయిన్ క్లాత్. దానికి నేను అతుకుని ఎలాగ వేస్తానో చూపించాలండి. అయితే నేను మరి వీడియోలో ఉందో లేదో నాకైతే తెలీదు, ఆ అతుకునైతే కవర్ చేసేస్తానండి. లేదు, ఇక్కడ వచ్చేసి మనకి చెస్ట్ పార్ట్లో మెయిన్ డాట్ని ఏ విధంగా వేసుకోవాలో, చాలామందికి మెయిన్ డాట్ కడే బ్లౌజులు అనేది చెడిపోతున్నాయని చాలా కంప్లైంట్లు అండి. బ్లౌజులు అయితే ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా ఎంతటి వాళ్ళకైనా సరే ఈ మెయిన్ డాట్ అనేది కరెక్ట్గా కూర్చోపోతే అక్కడ మనకి బ్లౌజ్ అనేది సెట్ అవ్వదు అనమాట. ఎందుకంటే మొత్తం కంఫర్ట్గా ఉండాలంటే ఫ్రంట్ పార్ట్లో కంఫర్ట్ ఉంటేనే మనకి బ్యాక్ అయినా సరే రెడీ అవుద్దండి. ఇక్కడ నేను మధ్యలోకి షోల్డర్కి మధ్యలోకి ఫోల్డ్ చేశాను క్లాత్ని. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు టేప్ తోటి చూసుకోండి మీరు ఒకసారి, నాలుగు ఇంచులు అనేది రావాలి, ఏ బ్లౌజ్ అయినా సరే నాలుగు ఇంచులు రావాలి. ఇక్కడ మెయిన్ డాట్కి నేను ఎలా వేస్తున్నానో చూడండి, డాట్ని ఏ విధంగా పెట్టుకున్నానో, సారీ నేను మార్కింగ్ ఏ విధంగా చేసుకున్నానో. ఇక్కడ క్లాత్ జరిగిపోకుండా మీ దగ్గర ఒక పిన్ని కానీ పినిస్లు కానీ ఉంటే జరిగిపోకుండా మనకి డాట్ వేసేటప్పుడు ఇలా పెట్టేసుకోండి. ఇలా ఎందుకు పెట్టానంటే కరెక్ట్గా మనకి మెయిన్ డాట్ అనేది కూర్చోవాలి. మనం మనం పెట్టిన పాయింట్ చెస్ట్ మీద అలా కూర్చోవాలన్నమాట. ఆ పాయింట్ అనేది సరిగ్గా రాకపోతే బ్లౌజ్ సెట్ అవ్వదండి. మెయిన్ డాట్ మీదే బ్లౌజ్ అంతా ఆధారపడి ఉంటుంది. మనకి ఈ డాట్ల మీద డబుల్ స్టిచ్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఎందుకంటే ఎప్పటికైనా బ్లౌజ్ అలాగా చెదిరిపోకుండా కుట్లు ఊడిపోకుండా ఉంటుందన్నమాట.
ఇక్కడ మీరు ఎప్పుడైతే మధ్యలో ఫోల్డ్ చేసి నాలుగు ఇంచులు పెట్టుకుంటారో ఒక్కొక్కరికి మూడున్నరే వస్తుంది. అది కూడా చూసుకుని మనం డాట్ని సైజుని బట్టి పెట్టుకోవాలండి. అయితే ఏ బ్లౌజ్ అయినా సరే ఇలాగా మీరు నాలుగు ఇంచులు అనేది తీసుకుంటే ఖచ్చితంగా రెండున్నర అనేది స్టార్టింగ్ పెట్టుకోవాలి. మీ డాట్ ఎడాల్పు ఎంత వస్తుందో చూసుకుని ఆ ఎడాల్పుని బట్టి మీరు పెట్టుకోవాలన్నమాట డాట్కి. చూడండి, ఫ్రంట్ పార్ట్లో డాట్ వేసాను, అలాగే చంక పార్ట్లో డాట్ వేస్తున్నాను అనమాట. ఈ డాట్లు వేసేటప్పుడు కూడా చంక పార్ట్ మన మెయిన్ డాట్ వేసినప్పుడే చంక పార్ట్లో డాట్ కూడా కరెక్ట్గా పట్టుకుంటూ వచ్చేసిద్దండి. దానికోసం మనం ఏం కష్టపడక్కర్లేదు. చాలా నీట్గా ఫినిషింగ్ అనేది బ్లౌజ్ అనేది రావాలన్నమాట. మనకి ఎంతటి వాళ్ళైనా సరే బ్లౌజ్ ఫినిషింగ్ ఎప్పుడైతే ఇస్తామో బ్లౌజ్ కరెక్ట్గా సెట్ అవుతాయండి. మనకి బ్లౌజ్ కస్టమర్స్ బ్లౌజులు కూడా బాగా ఎక్కువ రావాలి అని అనుకుంటే కనుక ఇది ఒకటి ఫాలో అవ్వండి. మీకు నచ్చింది అనుకుంటే కనుక మన ఛానల్లోను చిన్న లైక్ ఇచ్చి నాకు ఒక కామెంట్ అనేది పెట్టండి, చాలా సంతోషపడతాను. ఇక్కడైతే పెన్ ఫ్రంట్ పార్ట్లో ఒక వైపు అయితే మీకు ఏది చూపించాను, ఇంకోటి అయితే నేను రిమూవ్ చేసేసాను. ఇక్కడ మెయిన్ డాట్లకి అయిపోయిన తర్వాత ఇక్కడ షేప్ బెల్ట్ని ఏ విధంగా లోడింగ్ చేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ త్రీ లేయర్స్ పెట్టాను కదా, టూ లేయర్స్ మీద నుంచి ఇలాగా చెస్ట్ పార్ట్ దగ్గర నుంచి ఈ క్లాత్ని దానిపైనుంచి ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. ఒక హాఫ్ ఇంచు అంటే పాదం మందం ఖర్చులోను ఒక పాదం ఖర్చులోను ఇలా వేసుకుంటూ రావాలి. ఫ్రంట్ పార్ట్లో డాట్ వేసినప్పుడు ఆ డాట్ని మన వైపు కాకుండా ఆపోజిట్లోకి వెనక్కి మడవండి. అలా మడిచినప్పుడు ఏమైందంటే డాట్ లోపలికి వెళ్ళిపోద్ది, చెస్ట్ పార్ట్ కూడాను ఎటు కదలకుండా మనకి కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట. ఇక్కడ మనకి హెచ్చు తగ్గులు వస్తే గట్ట నీట్గా కట్ చేసుకోండి. అలాగా కట్ చేసుకుని ఇలాగ వెనక్కి తిప్పేసి గోరుతోటి రఫ్ ఇచ్చేయండి. ఇప్పుడు ఒక లేయర్ అనేది పక్కకి తీసి పెట్టుకుని ఉంచుకున్నాం కదా ఇది, దీన్ని ఇప్పుడు ఏం చేస్తారంటే దీని కుట్లు వేసిన పైనుంచి ఒక హాఫ్ ఇంచుని మడత పెట్టండి. అప్పుడు మనం కుట్టిన కుట్టు అనేది ఖర్చు అనేది బయటికి రాకుండా కనిపించకుండా ఉంటుందన్నమాట. ఇది లోపలికి వెళ్ళిపోద్ది కాబట్టి ఇన్విజిబుల్ ఖర్చు ఇది అంటారనమాట. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఎంతటి మనకి ఇరిటేషన్గా ఉండే క్లాత్ అయినా సరే గుచ్చుకోకుండా ఉంటుందన్నమాట. చాలా ఎంత దూరమైనా, ఎంత ఎండలైనా, ఎంత చెమట పట్టినా మనకి ఏం అనిపించదు. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే షేప్ బెల్ట్ కుట్టుకోవాలనుకుంటే ఈ విధంగా నీట్గా వచ్చేలాగా వేసుకోండి. దీని పక్క నుంచి షేప్ బెల్ట్కి కుట్టు పక్క నుంచి ఇంకొక స్టిచ్ చేసుకుంటే కనుక చాలా నీట్గా ఫినిషింగ్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు బ్లౌజ్ ఒక వైపు అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఇంకోటి నేను వేస్తానండి. ఇంకా వీడియో లెంత్ అయితే చాలా ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్. ఇది కూడా నేను చాలా వరకు తగ్గించుకుని ఫాస్ట్ మోడ్లో పెట్టుకుని స్టిచ్ చేశాను అనమాట. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి ఏ విధంగా వేసుకోవాలో మీకు చూపిస్తాను. ఉక్స్ పట్టీకి వేసేటప్పుడు అయితే వన్ సైడు మనకి ఒక అంగుళం క్లాత్లో పొడవుగా ఒక పీస్ తీసుకోవాలి. అదే కాజా పట్టీకి అయితే రెండు అంగుళాల ఎడల్పు క్లాత్లో రెండు రెండు మడతల కింద స్టిచ్ చేసుకోవాలండి. రెండు అంటే అది డబల్ లేయర్ ఉండాలన్నమాట. నేను మధ్యలో ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ చేసాను చూసారు కదా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి కింద పెట్టండి క్లాత్ని.
మనకి కింద నుంచి స్టిచ్ చేస్తే దీన్ని పైకి మడిచి మన వైపుకి రావాలన్నమాట. అదే కాజా పట్టీకి అయితే ఈ విధంగా చేయాలి. ఉక్స్ పట్టీకి అయితే పైనుండి స్టిచ్ చేసుకుని లోపలికి మడుచుకుని కుట్టుకోవాలండి. దీనిపైనుంచి ఇప్పుడు ఇంకొక స్టిచ్ చేయండి. ఎందుకంటే ఇలా స్టిచ్ చేసిందంటే క్లాత్ చక్కగా అణిగిపట్టి ఉంటుంది, పైకి లేకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు చూడండి, నేను ఉక్స్ పట్టీని సారీ కాజా పట్టీని ఈ విధంగా వేస్తాను. దీన్ని కూడా డబల్ లేయర్ వేస్తాను అనమాట. మందంగా రావాలి, అలాగే మనకు కుట్లు ఊడిపోకుండా ఉండాలి, చూడడానికి నీట్ ఫినిషింగ్ ఉండాలి. మళ్ళీ మళ్ళీ బ్లౌజులు అనేది మన దగ్గర పట్టుకుని రావాలి, మనం కుట్టే బ్లౌజ్ని బట్టే ఉంటుంది అనమాట. ఇక్కడ స్టిచ్ చేసిన తర్వాత చివరికి వచ్చేసరికి కొనం కాడికి వచ్చేసరికి వెనక్కి తిప్పేసుకుంటే దానిపైనుంచి కూడా స్టిచ్ వస్తుంది. ఇక్కడ దీని పక్క నుంచి ఇంకో స్టిచ్ చేయండి. ఈ రెండు కుట్ల మధ్యలోనే మనం కాజా అనేది వేసుకోవాలన్నమాట. చూడండి ఎంత నీట్గా ఫినిషింగ్ వచ్చేలాగా ఉందో. ఎలా అనిపించింది ఫ్రెండ్స్? మీకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మంచి మంచి వీడియోలు మన ఛానల్లో అయితే ఉన్నాయి. మీకు ఎటువంటి వీడియోలు అయినా సరే కావాలి అని చెప్పి నాకు కామెంట్ చేయండి, నేను తప్పనిసరిగా మీకు రిలీజ్ చేస్తాను అనమాట, వీడియోలు చేస్తాను. ఇక్కడ వచ్చేసి కాజా పట్టి అయిపోయింది కాబట్టి ఉక్స్ పట్టి వేస్తున్నాను. ఉక్స్ పట్టీని పైనుండి స్టిచ్ చేసి లోపలికి మడవాలన్నమాట. అదే కాజా పట్టి అయితే లోపల నుంచి స్టిచ్ చేసి పైకి మడుచుకోవాలన్నమాట. సేమ్ అంటే దానికి దీనికి కుట్లు ఒకేలా ఉంటాయి అన్నమాట. కాకపోతే ఒకటేం పైకి ఒకటేం కిందకి మడవాలి. మనకి ఇలా లోపలికి ఒక హాఫ్ ఇంచుని డబల్ డబల్ మందం మీద మడత పెట్టండి దీన్ని. అలా ఒక హాఫ్ ఇంచు లోపలికి మడిచి ఇంకో హాఫ్ ఇంచు లోపలికి మడవండి, అంతే. వెరీ సింపుల్ అనమాట. కాజా పట్టి ఎవరైనా కుట్టొచ్చండి, కాజా అయినా అలాగే ఉక్స్ పట్టి అయినా ఎవరైనా కుట్టొచ్చు. చూడండి, మీరు ఎక్కడైనా సరే రిమూవ్ చేయకుండా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూస్తే కనుక మీరు నిజంగా చెప్తున్నానండి, ఎంతటి వాళ్ళైనా సరే బ్లౌజ్ని ఈజీగా కుట్టేయచ్చు అనమాట. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో, చాలా బాగుంది కదా. చూసేదానికే కాదండి, మీరు కూడా కుట్టొచ్చు ఈ వీడియోలు కనుక మీరు ఫాలో అయితే కనుక. ఇక్కడ చూడండి, ఒక పీస్ని పొడవుగా తీసుకుని మధ్య మధ్యలోని చిన్న చిన్న ముక్కల్ని అతుకులు అతుకులు బండి అనమాట. ఆ మధ్యలో అతుకులు వేసుకుని పొడవుగా ఒక పీస్ తీసుకోవాలి. ఆ పీస్ ఎందుకు తీసుకున్నానంటే నడుం పార్ట్కి వెనక బ్యాక్ పార్ట్కి బెల్ట్ వేయడానికి. ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు మనం ఇక్కడ షోల్డర్లు అనేది కలిపేసాను. అలాగే పైపింగ్ థ్రెడ్ తోటి ఫినిషింగ్ ఇచ్చేసానండి. ఈ పైపింగ్ వేసే థ్రెడ్ తోటి వేసినప్పుడు అయితే నేను వీడియోలోనైతే స్కిప్ చేసేసాను అనమాట. మీకు పైపింగ్ థ్రెడ్ వేసేది కావాలి అనుకుంటే కనుక మన ఛానల్లో ఉన్నాయి, మళ్ళీ మీకు మళ్ళీ చూడాలి పెట్టాలి అని అంటే కనుక వీడియోలను కామెంట్ చేయండి, తప్పనిసరిగా నేను మీకు పైపింగ్ థ్రెడ్ వేసే వీడియో కూడా పెడతాను అనమాట. ఇక్కడ పొడవుగా పీస్ తీసుకుని ఇలాగ ఒకవైపు ఒక పావించు మడత పెట్టి కుట్టుకోవాలండి. ఒక పావించు ఇలాగా. ఇది ఎందుకంటే బ్యాక్ పార్ట్లో బెల్ట్ కుట్టుకోవాలన్నమాట. చాలామంది ఏం చేస్తారంటే బ్లౌజు కటింగ్ చేసినప్పుడే ఆ కటింగ్లోనే బ్యాక్ పార్ట్ని కొంచెం ఒక అంగుళం అనేది ఎక్స్ట్రా పెట్టేసుకుంటారు బ్యాక్ పార్ట్లో. ఆ ఎక్స్ట్రా పెట్టిన దాన్ని ఏం చేస్తారంటే వెనక్కి తిప్పేసి బెల్ట్ వేసేస్తారనమాట. అలా వేస్తే బ్లౌజ్ ఎప్పటికైనా సరే పాడైపోద్దండి. బ్లౌజు ఎత్తి లేసి పెట్టేస్తాయి. ఎందుకంటే కొంచెం ఇలాగా బెల్ట్ అనేది మనం వేరేగా అతుక్కుంటే కనుక చాలా స్ట్రాంగ్గా బలంగా ఉంటుందన్నమాట. బ్లౌజ్ కూడా చాలా స్టిఫ్గా ఉంటుంది అనమాట. బ్లౌజ్ ఎన్నాళ్ళైనా సరే అలా ఉండిపోద్ది. మీరు ఈ వీడియోని చూస్తే కనుక ఇది తప్పనిసరిగా మీరు ఫాలో అవ్వండి. నచ్చింది అనుకుంటే కామెంట్ చేయండి. ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్లోను స్టిచ్ చేసుకుంటే కనుక వస్తే దీనిపైనుంచి ఇంకో స్టిచ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలా పైన వేస్తే ఇంకా చాలా బలంగా ఉంటుంది అనమాట కుట్టు. ఎవరైనా సరే ఇలాగా మనం బెల్ట్ అనేది వేరే ముక్కతోటి అతుక్కున్నది మనం ఆ క్లాత్లోనే వెనక్కి తిప్పుకున్న దానికి వేరే ముక్కతో అతుకు కట్టుకున్న దానికి చాలా తేడా ఉందండి. మీరు బ్లౌజులు గట్టా స్టిచ్చింగ్ చేస్తే కనుక ఆ విధంగా చేస్తే అలా చేయటం మానేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిపైనుంచి ఒక స్టిచ్ చేసాం కదా, ఇలా స్టిచ్ చేసిన దానిపైనుంచి ఇలాగా మనం లూజ్ కుట్టు పెట్టుకోండి. వెనక్కి మడిచేసేసి లూజ్ కుట్టు పెట్టుకుని దీనిపైనుండి ఒక స్టిచ్ చేసుకొచ్చేయండి. మీరు హెమ్మింగ్ చేసేటప్పుడు ఉక్స్ పట్టి ఉక్సులు కాజాలు వేసేటప్పుడు దీని మీద నుంచి మనం హెమ్మింగ్ చేసేసుకుంటే కనుక చేతి పని. తర్వాత ఈ లూజ్ కుట్లు అనేది దూరం కుట్టు పెట్టానండి, మీకు వీడియోలో అయితే చూపించలేదు. ఇలా దూరం కుట్టు పెట్టిన దాన్ని ఏం చేయాలంటే మనం ఉప్పేసుకోవాలి. కుట్లు పీకేస్తే అప్పుడు చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది అనమాట. బ్లౌజ్ మొత్తం ఇలా వచ్చిందండి. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్లో డాట్లను ఏ విధంగా వేస్తానో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే రెండించులు అనేది ఖర్చుల కోసం మనం వేస్ట్ ఖర్చు కోసం పెట్టుకున్నాం కదా. ఇప్పుడు డాట్ని మనం ఈ క్లాత్ని ఇలాగ మడిచినప్పుడు ఎక్కడి నుంచి పట్టుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ రెండించులు ఖర్చు కోసం వదిలేయండి. అలాగే మెయిన్ క్లాత్కి ఇక్కడ నుంచి ఇలా పట్టుకోండి, సెంటర్లోకి వస్తుంది కదా, అదే మనం మే బ్యాక్ పార్ట్లో డాట్ వేసే విధానం అండి. ఇలా గోరుతో కనుక మీరు రఫ్ ఇచ్చేస్తే వెనక్కి మడిచినప్పుడు చక్కగా ఈజీగా ఉంటుంది అనమాట. చాలా నీట్గా ఉంటుంది. మీకు కొత్త వాళ్ళైనా సరే డాట్లు ఎక్కడ వేయాలి, ఎటు వెళ్ళిపోద్ది, జరిగిపోవచ్చు, అదే కొంచెం ముందుకు వెళ్ళొచ్చు కొంచెం వెనక్కి వెళ్ళొచ్చు అనమాట. కొత్త వాళ్ళు ఇదొక ఫాలో అవ్వండి. ఎందుకంటే చాలా విషయాలు మీకు ఈ వీడియోలోనే నేను గుర్తుంచుకునేలాగా బండ గుర్తుల్లాగా గుర్తుంచుకునేలాగా కొన్ని కొన్ని పార్ట్లు చెప్తున్నాను. అలా చేస్తే కనుక మనకు బ్లౌజ్ కన్ఫ్యూజ్ అనేది ఉండదు. ఎంత వాళ్ళైనా సరే దానికి కొన్ని లెక్కలు ఉంటాయండి బ్లౌజ్ కుట్టేటప్పుడు. దానికి బండ గుర్తులు కూడా పెట్టుకుంటారు కటింగ్ చేసేటప్పుడే. ఆ బండ గుర్తులు బట్టి ఫాలో అయిపోతారు. ఆది బ్లౌజ్ తోటి కూడా సంబంధం లేకుండా స్టిచ్ చేసేయచ్చండి. అలాగే నేను బండ గుర్తులు గుర్తుపెట్టుకుని బ్లౌజులు వాళ్ళు నాకు ఆది బ్లౌజ్ తీయకపోయినా సరే నేను కుట్టే అంత తెలివి నా దగ్గర ఉంది. మీరు కూడా నేర్చుకుంటే అలా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ అయిపోయింది. అలాగే మనం అన్నీ కూడాను దగ్గర పడింది జాకెట్ అయితే. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అనమాట. హ్యాండ్కి మనం మెయిన్ పాయింట్ దగ్గర ఇలాగా మార్కర్ తోటి ఇలాగ మనం కనుక గుర్తుపెట్టుకుని ఇక్కడి నుంచి ఒక సైడ్ కొలుచుకోండి బ్లౌజ్. ఎందుకంటే ఒక ఒక పక్క కొలుచుకుంటే ఇంకో పక్కకి సరిపోద్దా లేదా అనేది మీకు తెలిసిపోద్ది అనమాట. ఇక్కడైతే హ్యాండ్కే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వచ్చిందండి. ఇక్కడ రెండు ఇంచులు అనేది ఖర్చు కోసం పెట్టాను కదా, హ్యాండ్ ఖర్చు కోసం. ఆ రెండు రెండించులకి ఇక్కడ మెయిన్ పాయింట్ నేను మార్కింగ్ చేసిన దగ్గర నుంచి ఒక వన్ ఇంచ్ కిందకి పెట్టండి. చంకలోతు హ్యాండ్స్కి నేను కటింగ్ చేసేటప్పుడు తీయనండి, ఇలాగ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రమే కొలుచుకుంటాను. ఎందుకంటే మనం స్టిచ్ చేసేసరికి బ్లౌజ్ ఒక్కొక్కరికి కొత్త వాళ్ళు అయితే కన్ఫ్యూజ్ అయిపోయి అలాగ లోతు ముందే తీసేసుకుని దాన్ని ఏమో ఏం చేస్తారంటే బ్యాక్ పార్ట్ కుట్టేస్తారు. అప్పుడు వచ్చేసి బ్లౌజ్ ఏమైందంటే లాగు పట్టేసినట్టు ఉంటుంది అనమాట. చంక దగ్గర మనకు వెనక వైపు చంక దగ్గరే వెనక వైపు లాగు పట్టినట్టు ఉంటుంది అనమాట. ఇక్కడ షోల్డర్ దగ్గర కూడాను సమానంగా ఉన్నాయో లేదో ఖర్చులు చూసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి చూడండి, ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది కదా. ఈ కరెక్ట్గా వచ్చిన తర్వాతనే నేను బ్లౌజ్ కిందది కిందనే ఉంచండి క్లాత్. హ్యాండ్ మాత్రమే మీరు పట్టి పట్టినట్టు లూజ్గా పట్టుకోండి. చక్క చేతితోటి అదుముకుంటూ జరుపుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వస్తే మెయిన్ పాయింట్ దగ్గరికి వచ్చేసరికి బ్యా మనకి షోల్డర్ల దగ్గర ఖర్చులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అది ఆ ఖర్చు అనేది బ్యాక్ పార్ట్ వైపుకే తిప్పుకోవాలన్నమాట, ఫ్రంట్కి తిప్పుకోవద్దు. ఇక్కడ మెయిన్ పాయింట్ని మార్కింగ్ చేసిన దగ్గరికి షోల్డర్ దగ్గరికి అలా కూర్చోవాలన్నమాట. అలాగ మనం మార్కింగ్ చేసింది మార్కింగ్కి మార్కింగ్కి అలాగ సెట్ అయిపోవాలన్నమాట. ఇక్కడ చూడండి బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ దగ్గర కూడాను సరిపోయింది అనమాట క్లాత్. అలా ఎక్కువైతే కట్ చేసుకుంటా ఉంటుంది కానీ తక్కువ అయితే మళ్ళీ క్లాత్ మొత్తం ఊడదీయాలండి. హ్యాండ్ మొత్తం ఊడదీసుకుని మళ్ళీ మనం దానికి చంక దగ్గర అతుకులు అనేది కట్టుకుని అప్పుడు మళ్ళీ హ్యాండ్స్ కుట్టాల్సి వచ్చింది. అది ఏదైనా సరే కటింగ్లోనే వచ్చేయాలన్నమాట. కటింగే కుదరకపోతే మీరు ఎంత బాగా నీట్గా స్టిచ్చింగ్ చేసినా సరే ఆ బ్లౌజ్ సెట్ అవ్వదండి. మీకు ఈ వీడియోని ఫాలో అవుతే కనుక బ్లౌజ్ని ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూస్తే మీరు కొత్త వాళ్ళైనా సరే బ్లౌజ్ని చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఫస్ట్ టైం చూసినా సరే మీరు చాలా జాగ్రత్తగా కుట్టుకోవచ్చండి. ఎందుకంటే వీడియోలను చాలా అర్థంగా నేను టైం ఎక్కువ తీసుకున్న వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందని తెలిసినా సరే నేను ఇలాగ ఎందుకు పెట్టానంటే అది మన బ్లౌజ్ నేర్చుకోవాలని మన సబ్స్క్రైబర్ల కోసమేనండి. ఎందుకంటే నన్ను సబ్స్క్రైబర్ చేసుకున్నారు ఎందుకు చేశారంటే మీరు బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవాలి కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకున్నారు కాబట్టి చెప్తున్నాను ప్రతి ఒక్కరికి కూడాను. వీడియోని స్కిప్ చేసి చూస్తే కనుక మీకు మళ్ళీ చెప్తున్నాను అర్థం కాదండి. ఒక వైపు అయితే అయిపోయింది కదా, రెండో వైపు కూడా స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ కూడా అంతేనండి, సేమ్ మనం ఫ్రంట్ వైపుని ఏ విధంగా అయితే చంకలోతు అనేది తీసుకుని హ్యాండ్ని స్టిచ్ చేసామో రెండో వైపు కూడా అంతేనమాట. ఇదిగోండి అయిపోయింది. మొత్తం నీట్ ఫినిషింగ్ అనేది బ్లౌజ్ అనేది రావాలి. ఒకవేళ చంక పార్ట్లను ఖర్చులు ఒకసారి ఎక్కువ తక్కువ వచ్చినా సరే దాన్ని కూడా చూసుకోవాలి మనం. ఇక్కడ షోల్డర్ దగ్గర చూస్తున్నారు కదా, బ్లౌజ్ అనేది నీట్ ఫినిషింగ్ అనేది బ్లౌజ్ని చూస్తే తెలిసిపోద్దండి మనం నీట్గా కుడుతున్నామో లేదంటే కచ్చపిచ్చగా కుట్టేసి అక్కడ పడేస్తే బ్లౌజ్ ఏం సెట్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనకి ఉక్స్ పట్టీని ఉక్స్ పట్టి వైపు నుంచే కొలుచుకోవాలి. బ్లౌజ్ని ఇప్పుడైతే సంకలు కలిపేద్దాము. సైడ్లు కలిపేసామంటే బ్లౌజ్ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. కాజా పట్టీని కాజా పట్టి వైపునే మనం ఇలాగ మార్కింగ్ అనేది కొలుచుకుని చేసుకోవాలండి. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ని కూడా మళ్ళీ ఒకసారి చూసుకుందాము. ఆల్రెడీ నేను మార్కింగ్ పెట్టుకుని ఉంచుకున్నదే, కాకపోతే మళ్ళీ మనకి ఒక పావు ఇంచు ఒక హాఫ్ ఇంచు తేడా రాకుండా అయితే ఉండదనమాట. స్టిచ్చింగ్ చేసేటప్పటికి మనం కొలత పెట్టి కటింగ్ చేసిన స్టిచ్చింగ్ చేసేసరికి ఎక్కువ రావచ్చు, ఒక పావు ఇంచు లేదా ఒక పావు ఇంచు తక్కువ రావచ్చు. బ్లౌజ్ కరెక్ట్గా ఉండదండి. మళ్ళీ అందుకే ఒకటి ఒకటికి రెండు సార్లు మళ్ళీ బ్లౌజ్ని అనేది మనం ఒకసారి కొలుచుకుని చూసుకున్నట్లయితే కనుక మనకి డౌట్లు ఏమైనా ఉన్నా కానీ క్లియర్ అయిపోతాయి అనమాట. సేమ్ ఇంతే ఉంది, ఎక్కువ రాలే తక్కువ రాలేదు. ఇక్కడైతే ఇప్పుడు చూడండి హ్యాండ్ని ఏ విధంగా మడుచుకుని నేను హ్యాండ్స్ని ఏ విధంగా లూజ్ తీసుకుంటాను, అలాగే చంకపాటు దగ్గర ఏ విధంగా లూజులు మనం ఎలా కొలుచుకుంటాం ఆది బ్లౌజ్ తోటి. ఈ బ్లౌజ్ మొత్తం వీడియో అంతా పూర్తి వీడియో ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ అయితే ఎక్కువ ఉందన్నమాట క్లాత్, ఇదైతే తీసేస్తున్నాను. ఎక్కువ రావచ్చు కానీ మనకు బ్లౌజ్ తక్కువ వచ్చిందంటే కనుక మళ్ళీ మొత్తం ఊడదీసి మళ్ళీ అతుకు కట్టాల్సి వచ్చింది. చూడండి చంకపాటులోను ప్లస్ గుర్తు రావాలని చెప్పి చాలామంది ఆ వీడియో చేస్తారు కదా. ఇక్కడ చూడండి ప్లస్ గుర్తు అయితే సూపర్ వచ్చిందనమాట. ఇక్కడ మీకు నేను పట్టుకుని చూపించినప్పుడు అర్థమైపోయింది, ఖర్చులు రెండు ఒకవైపుకు దగ్గరే వచ్చినాయి అనమాట. ఇక్కడ వచ్చేసి నాకు కొంచెం బ్యాక్ వైపు కొద్దిగా ఎక్కువ అనిపించింది, ఒక పావించి ఎక్కువ అనిపించింది. అందుకే నాకు ఈ డౌట్ వచ్చిందని ముందే మళ్ళీ నేను స్టిచ్ చేయకుండానే మళ్ళీ తీసేసి ఒక పావించు చంక వైపును స్టిచ్ చేసుకుని అక్కడ ఖర్చు అనేది కట్ చేసేసుకుని మళ్ళీ చేతులను కలిపి పట్టుకుని చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియో కూడా మీకు కావాల్సిన వీడియోలు అయితే మన ఛానల్ అయితే ఉన్నాయి. మళ్ళీ మీకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి మీకు నచ్చితే కనుక. ఇక్కడ సైడ్లు కలిపిన తర్వాత మీకు కొత్త వాళ్ళు అయితే జరిగిపోతుంది క్లాత్ వెళ్ళిపోతుందని మీకు ఎవరికైనా డౌట్ ఉండి పద్దాక కన్ఫ్యూజ్గా గట్టు ఉంటే కనుక నేను ఇప్పుడు మీకు వీడియోలో చూపించాను కదా, చంకలు రెండు కూడా ఖర్చులు రెండు కలిపిన దగ్గర ఒక పీనిస్ అనేది పెట్టేసుకోండి, అలాగే జరిగిపోకుండా ఉంటుంది అనమాట. ఇక్కడ నేను మూడు డాట్లు మూడు మార్కింగ్ ఎందుకు చేశానంటే ఇక్కడ మనం మూడు కుట్లు అనేది కుట్టు పక్కన కుట్టు అనేది రావాలి, సైడ్లు అనేది వెళ్ళకూడదు అనమాట. ఇలా వేసుకున్నప్పుడు ఏమైందంటే కుట్టు పక్కన కుట్టు ఉంటే ఎప్పుడైనా లూజ్ అయినా టైట్ అయినా మనం ఊడ తీసుకుంటే కస్టమర్స్కి బ్లౌజ్ ఈజీగా ఉంటుందండి. అదే మనం కుట్ల మీద కుట్లు పిచ్చి పిచ్చిగా కట్టా కుట్టేసి అక్కడ పడేసామంటే కంపు తిట్లు తిడతారనమాట. ఈ మిషన్ కుట్టేదానికి అసలు మిషన్ వచ్చా రాదా అని తిడతారు. అందుకే చెప్తున్నానండి, వాళ్ళకి ఇరిటేషన్ రాకూడదు, మళ్ళీ మళ్ళీ బ్లౌజులు రావాలంటే కనుక నేను చెప్పినట్టు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నచ్చితే చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. ఈ ఖర్చులు రెండు కూడాను ఒక దగ్గరికే రావాలి, అది కూడా పై వైపుకు ఉండాలన్నమాట. కింద ఒక చేయి పెట్టి మన చేతితోటి అదుముకోవాలండి. ఇక్కడ కింద వచ్చేసి మార్కింగ్ చేశాను కదా షేప్ బెల్ట్కి అలాగే బ్యాక్ పార్ట్కి, ఆ మార్కింగ్ చేసిన క్లా గుర్తులు రెండు ఒకే దగ్గరికి ఉండేలాగా అలా పట్టుకుని స్టిచ్ చేసేయండి. అలాగా కుట్టు పక్కన కుట్టు కనుక మనం ఈజీగా కనుక వేసుకున్నట్లయితే కనుక వెరీ సింపుల్ అండి బ్లౌజు. నేర్చుకున్న వాళ్ళకి దీని మీద కంటిన్యూగా మనకి నేర్చుకోవాలని చాలా కసితోటి నేర్చుకుంటే బ్లౌజ్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. నెల రోజులు కూడా పట్టదు. ఇదివరకటి వాళ్ళు అయితే ఆరు నెలలు అలాగా టైం పెట్టి స్టిచ్చింగ్ వీడియోలు మొత్తం కటింగ్ కానించి స్టిచ్చింగ్ మొత్తం నేర్పేటోళ్ళు. ఇప్పుడు అలాగేముందండి, చాలా సింపుల్గా ఇలాగ వెళ్తున్నారు, తెల్లారబట్టికి బ్లౌజులు కట్ చేసుకొస్తున్నారు. ఇప్పుడు బ్రెయిన్ కూడా అంత వేగంగా పరిగెడుతుంది అనమాట. ఇదివరకు కాలం కన్నా ఇప్పుడు బాగా అప్డేట్ అయ్యారండి జనం అయితే. చాలా ఈజీగా ఇలా చూస్తున్నారు, బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేస్తున్నారు. మనకి ఫోన్లో వీడియో చూసి కూడా బ్లౌజ్ కటింగ్ చేసి స్టిచ్ చేసే అంత గొప్ప ఆడవాళ్ళు కూడా ఉన్నారండి ఇప్పుడున్న పొజిషన్ బట్టి. ఇక్కడ సైడ్లో అయితే చాలా నీట్గా ఫినిషింగ్ రావాలని చెప్పి ఖర్చులు ఎక్స్ట్రా ఉన్న ఖర్చులు కట్ చేసేసి మనకి ఇది ఈ ఖర్చు మీద చివరిన కుట్టొచ్చేలాగా వేసుకుంటే దార పోగులు కానీ ఏమి కూడా రాకుండా చాలా నీట్గా ఉంటుందండి. బ్లౌజు ఉతికి ఆరేసినా సరే దార పోగులు అనేది రాదనమాట ఇలా వేసుకున్నట్లయితే. కొన్ని బ్లౌజులు అయితే కొంచెం పట్టు చీరల బ్లౌజులు అలాంటివి అలాంటివి అయితే కనుక మీరు కొంచెం బయట జెంట్స్ టైలర్ల దగ్గర అయితే దీనికి వార్లెక్స్ ఉంటాయి అన్నమాట. వార్లెక్స్ చేయించుకున్నా కానీ బాగుంటుందండి. మన దగ్గర అయితే అది లేదు కానీ లేదంటే మీకు అది కూడా పెట్టి చూపిద్దును. బ్లౌజ్ అయితే కంప్లీట్గా అయిపోయింది అనమాట. నీట్ ఫినిషింగ్ అంది. బ్లౌజ్ అయితే చాలా బాగుంది. కాకపోతే మీకు లాస్ట్లో నేను పోట్లీ బటన్స్ అనేది దీనికి సింపుల్గా అలా చిన్న మోడల్ ఏదైనా పెట్టమని అడిగారు. అందుకే వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం అయితే నేను చిన్నగా తొందరగా ఈజీగా అయిపోయేలాగైతే నేను దూరం దూరమే వేసాను. పోట్లీ బటన్స్ దగ్గర పెట్టడానికి క్లాత్ అయితే లేదండి. అందుకే నేను కొంచెం వన్ ఇంచు వన్ ఇంచు గ్యాప్లోనైతే వేసాను అనమాట. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చిన్న లైక్ ఇవ్వండి. వీడియో ఎక్కడి వరకు వెళ్తుంది అనేది కూడా మీరు చూసిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేస్తే నేను చాలా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియో ఉంది, మీకు చూడాలనిపిస్తే కనుక మన ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకుని చిన్న లైక్ ఇచ్చి చూడమని అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అయితే కోరుకుంటున్నానండి. ఈ బ్లౌజ్ అయితే చాలా పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. ఇది మీకు టేప్ తోటి కనుక కొలిచి చూపించినట్లయితే కనుక మీకు అర్థమయ్యి ఉండేది. ఇది ఖచ్చితంగా థర్టీ సిక్స్ బ్లౌజేనండి. ఎందుకంటే నాకు తెలిసిపోతుంది, నేను ఆది బ్లౌజ్ తోటి మొత్తం ప్రతిదీ hands, front, back, shape belt అన్నీ కూడాను ఆది బ్లౌజ్ తోటే నేను చూసుకుని కటింగ్ చేశాను అనమాట. టేప్ అన్నది వాడలేదు. మీకైతే నేను కటింగ్ వీడియో పెట్టలేదని ఇంత వివరంగా చెప్తున్నాను. ఇక్కడ చూడండి, మనకు హుక్స్ వైపునే రెండు బ్లౌజులు కూడా పట్టుకుని చూడండి. ఎక్కువ ఏదో ఎక్కువగానే వస్తే కనుక మళ్ళీ మనకి షేప్ బెల్ట్ల దగ్గర కాజా పట్టి అలాగే హుక్స్ పట్టి కలిపి పట్టుకుని చూడండి, ఏది ఎక్కువ వస్తుందో బ్లౌజ్ అనేది తెలిసిపోద్ది. ఇక్కడ ఎక్కువ ఏది వస్తుందో చూస్తే దాని పక్క నుంచి ఒక పావించు ఖర్చు ఎక్కువ ఉందని చెప్పి నేను ఇక్కడ ఇంకో కుట్టు అనేది వేసాను అనమాట. బ్లౌజ్ మాత్రం చాలా నీట్గా ఫినిషింగ్ అన్నది వచ్చింది. ఎంత బాగా వస్తుందని నేను కూడా అనుకోలేదండి. ఎందుకంటే నేను అర్జెంట్ బ్లౌజ్ ఇది, వాళ్ళది మ్యారేజ్ డే అంట. బ్లౌజ్ సాయంత్రానికి కావాలని చెప్పి అయితే అడిగారు. అప్పటికప్పుడు కట్ చేసి నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ అనమాట ఇది. నచ్చితే చిన్న like and subscribe. Thanks for watching. Bye bye. Next వీడియోలో మంచి వీడియోతో వస్తానండి.